శ్రీ గురుభ్యో నమః. అస్మత్ పరమగురుభ్యో నమః. అస్మత్ సర్వగురుభ్యో నమః. మాతృభ్యో నమః. పితృభ్యో నమః. మాతాపితృభ్యో నమః. శ్రీమతే నారాయణాయ నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమతే హయగ్రీవాయ నమః. శ్రీమాత్రే నమః. కయైలహ్రీం అసకలహ్రీం సకలహ్రీం. శ్రీమాత్రే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. ఇవాళ చెప్పుకోబోయే శ్లోకం 45వ శ్లోకం. దాంట్లో చెప్పుకునేది ఏంటంటే అరాళై స్వాభావ్యా అంటే ఇందులో అమ్మవారి తాలూకా ముఖమును గురించి వర్ణిస్తున్నారు. నిన్న పాపిట చేను, ఆ పాపిటి చేనులో ఉండేటటువంటి సింధూరం గురించి తెలుసుకున్నాం. ఈరోజు మనం తెలుసుకోబోయేది ఆమె ముఖం గురించి. అరాళై స్వాభావ్యా దళికలభ శ్రీభిరలకై పరీటంటే వక్త్రం పరిహసతి పంకేరుహరుచిం దరస్మేరే యస్మిన్ దశనరుచి కింజల్కరుచిరే సుగంధౌ మాద్యంతి స్మరదహన చక్షుర్మధులిహ. అరాళైః స్వాభావ్యాః అలికలభశ్రీభిः అలకైः పరీటం తే వక్త్రం పరిహసతి పంకేరుహ రుచిం దరస్మేరే యస్మిన్ దశన రుచి కింజల్కరుచిరే సుగంధౌ మాద్యంతి స్మరదహన చక్షుః మధులిహ. ఏ దేవి, దరస్మేరే చిరునగవు గలదై కొంచెము వికాసము గలదై దశన రుచి కింజల్క రుచిరే, దశన రుచి దంతముల కాంతులు అనే కింజల్క రుచిరే కేసరములతో మనోహరముగా ఉన్నదై సుగంధౌ స్వభావ సిద్ధముగానే సుగంధము కలది అయిన యస్మిన్ ఏ నీ ముఖపద్మము విషయమునందు స్మరదహన మన్మధునిచే దహించిన వాడగు శివుని చక్షుః కన్నులు అనే మధులిహ తుమ్మెదలు మాద్యంతి మత్తుచే ఆనందించుచున్నవో అట్టిదియు స్వాభావ్యాత్ స్వభావమును బట్టియే అరాళై వంకరులుగా ఉన్నవియు అళికలభ శ్రీభిః సశ్రీభిః చిన్న వయసు గల తుమ్మెదలు కొదమ తుమ్మెదలు కాంతి వంటి నల్లని కాంతి కలవి అయిన అలకై ముంగురుల వలన పరీతం వ్యాపించబడిన తే వక్త్రం నీ ముఖము పంకేరుహ రుచిం లోకములోని పద్మము కాంతిని పరిహసతి పరిహసిస్తోంది, తనతో సాటి కాదని హేళన చేస్తోంది అని చెప్పారు. ఓ జగన్మాత, సహజముగానే వంకరలు తిరిగినవై కొదమ తుమ్మెదల వంటి కాంతి కంటి నల్లని కాంతిని కలిగి ఉన్న ముంగురులతో కూడిన నీ ముఖము పద్మకాంతిని అందమును పరిహసిస్తోంది. చిరునవ్వుతో వికసించు చున్నదియు దంతముల కాంతులు అనే కేసరములచే సుందరమైనదియు సువాసన గలదియు అయిన నీ ముఖపద్మమునందు మన్మధుని దహించిన శివుని చూపులు అనే తుమ్మెదలు కూడా మోహపడుతున్నాయి అని శంకరాచార్యులు గారు మనకి ఈ శ్లోకంలో చెప్పడం అనేది జరిగింది. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.